ఆర్య వాళ్ళ అక్క కోసం అయితే మొత్తం అంతా కూడా వెతుకుతూ ఉంటాడు. ఇక వాళ్ళ అక్క కోసం తనైతే మొత్తం అంతా కూడా వెతుకుతూ అందరికీ వాళ్ళ అక్క స్వర ఫోటో చూపిస్తూ అందరినీ కూడా అడుగుతూ ఉంటాడు. ఇంతలో అక్కడికి అయితే స్వర, ఇంద్ర వాళ్ళిద్దరూ కూడా సన్నీని తీసుకొని కారులో వస్తూ ఉంటారు. ఇక వాళ్ళైతే సన్నీని స్కూల్లో డ్రాప్ చేయడానికి వస్తారు. ఇక సన్నీ కారు దిగ్గానే అలా బ్యాగ్ తీసుకుని వెళ్తూ ఉంటే స్వర అయితే సన్నీని దగ్గరుండి దేబెట్టి బాయ్ సన్నీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక అక్కడే ఎదురుగా అయితే ఆర్య వాళ్ళ అక్క ఫోటో చూపించి అందరికీ కూడా అడుగుతూ ఉంటాడు. ఈమెని ఎక్కడైనా చూసారా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక సన్నీ వెళ్ళిపోతూ ఉంటే స్వర అయితే సన్నీ అంటూ సన్నీని ఒక్కసారి ఆపి సన్నీకి దగ్గరకు వెళ్ళి సన్నీకి అయితే ముద్దు పెట్టాలని అనుకుంటుంది. ఇక స్వరతో పాటు ఇంద్ర కూడా అలా వెళ్తూ ఉంటాడు. వెళ్తూ ఉన్న వెళ్తూ ఉండగా స్వర అయితే సన్నీకి ముద్దు పెడుతూ ఉంటుంది. అలా సన్నీకి ముద్దు పెడుతూ తనైతే బాయ్ సన్నీ, బాగా చదువుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక స్వరతో పాటు ఇంద్ర కూడా సన్నీకి ముద్దు పెడతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా ఒకేసారిగా సన్నీకి ముద్దు పెడతారు. ఇంతలో అటు అక్కడే ఉన్న ఆర్య అయితే స్వరాన్ని చూస్తాడు. స్వరాన్ని చూసి తనైతే ఒక్కసారిగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. అక్క అంటూ తనైతే ఆనంద బాష్పాలు కారుస్తూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న స్వర అయితే సన్నీకి ముద్దు పెట్టి బాయ్ సన్నీ, బాగా చదువుకో అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక స్వరతో పాటు ఇంద్ర కూడా సన్నీకి అదే టైంలో ముద్దు పెడతాడు. అలా వాళ్ళిద్దరూ కూడా సన్నీకి ముద్దు పెట్టడం చూసి ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఏంటి మా బావ అభి బావ కదా, ఇతను ఏంటి, ఇతను కృష్ణ వాళ్ళ అన్నయ్య కదా, మరి మా అక్క బావ కలిసి ఉండాల్సింది పోయి ఇతనితో కలిసి ఉందేంటి అక్క, అసలు ఏం జరుగుతుంది అని చెప్పి అక్కడ ఉన్న ఆర్య ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. ఇక స్వర సన్నీ స్వర అలాగే ఇంద్ర వీళ్ళిద్దరూ కూడా సన్నీకి ముద్దు పెట్టి స్కూల్కి పంపిస్తారు. అలా వాళ్ళిద్దరిని చూసి వాళ్ళిద్దరూ వైఫ్ అండ్ హస్బెండ్ అనుకొని ఆర్య అయితే అపార్థం చేసుకొని వాళ్ళ అక్క గురించి ఆలోచిస్తూ ఉంటాడు. అసలు అభిబావ ఏమయ్యాడని చెప్పి అనుకుంటూ ఉంటాడు. If you like this video, please subscribe.